బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు, కరీంనగర్ నియోజకవర్గంలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వ్యక్తి. ముందుగా ఈ మీడియా సమావేశానికి హాజరైనటువంటి మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి గల ముఖ్య కారణం, ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరన్నర కాలం పూర్తయింది. సంవత్సరన్నర కాలం పూర్తయిన సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల పక్షాన చేసినటువంటి చాలా వైఫల్యాలు ఉన్నాయి. దాన్ని మేమందరం కూడా మీడియా మిత్రుల దృష్టికి తీసుకురావాలనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కరీంనగర్ జిల్లాలో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటై వాళ్ళు నామినేటెడ్ పోస్టులు తీసుకున్నారు. కానీ ఇక్కడ కూడా కరీంనగర్ జిల్లాలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. వాటిపైన మీ అందరికీ కూడా ఈ పత్రికాముఖంగా మాట్లాడాలనేటువంటి ఉద్దేశంతో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయో, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు మొన్నటి రోజున మనందరం కూడా చూస్తూ ఉన్నాం, యూరియాకు సంబంధించినటువంటి సమస్యతోటి ఎంతోమంది రైతులు రోడ్డున మనం వారి యూరియాకు సంబంధించినటువంటి ఇబ్బంది అయితే మనం చూసినాం. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో విద్య, వైద్యానికి సంబంధించినటువంటి భరోసా, భద్రత లేకుండా పోయింది. నిరుద్యోగులు మొన్నటి రోజున గ్రూప్ 1 పరీక్షను రద్దు చేసి అసలు ఉద్యోగాలు రానటువంటి వాళ్ళకి మళ్ళీ కొత్త ఉద్యోగాలు రాసేటటువంటి పరిస్థితి, ఉద్యోగాలకు సెలెక్ట్ అయినటువంటి వాళ్ళ పరిస్థితి ఏంది? అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగుల పైన కూడా చాలా ఇబ్బందులకు గురి చేసేటటువంటి పరిస్థితి ఉంది. మనం ఎన్నికలప్పుడు ఏదో 6 గ్యారంటీలు ఇచ్చి ఆ గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో అమలయ్యేటటువంటి పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా చెప్తాం. అదేవిధంగా మన స్థానికంగా ఉన్నటువంటి కరీంనగర్కు సంబంధించినటువంటి విషయంలో కూడా ఎన్నో అవకతవకలు గతంలో జరిగినాయి. ఏదైతే స్మార్ట్ సిటీ అని చెప్పి కరీంనగర్ను స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దినామని చెప్పి ఇటు అప్పుడు ఉన్నటువంటి బండి వినోద్ కుమార్ బీఆర్ఎస్ ఎంపీ గారు, ఇప్పుడున్నటువంటి కేంద్ర రాష్ట్ర మంత్రిగా ఉన్న కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు స్మార్ట్ సిటీకి ఘనత మొత్తం మాదే అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నారు. స్మార్ట్ సిటీ డెవలప్మెంట్ చేసినట్టయితే ఈ మధ్య కాలంలోనే కరీంనగర్లో ఉన్నటువంటి ప్రజలు గమనించారు, ఒక్క చిన్నపాటి వర్షాలకే రోడ్లు మొత్తం కూడా జలమయమైనాయి. మనం గమనించినాం, చాలా చోట్ల కూడా రోడ్లు అనేటివి జలమయమైనాయి. ఆ స్మార్ట్ సిటీలో ఈ వర్క్లో కూడా చాలా అవకతవకలు, కాంట్రాక్టులకు చాలా మంది కూడా దోపిడీ చేసినటువంటి వ్యవస్థ. ఇక్కడనే కేబుల్ బ్రిడ్జ్ ఉంది. కేబుల్ బ్రిడ్జికి సంబంధించి కూడా కనీసం రోడ్డుకు ప్రాబ్లం అయిందని చెప్పంటే ఆ రోడ్డులో ఇప్పటి వరకు కూడా వన్ సైడ్ వన్ వే రోడే చేస్తారు కదా తప్పించి అదే. అదేవిధంగా కరీంనగర్లో మెడికల్ మాఫియా కూడా చాలా దారుణంగా తయారైనటువంటి పరిస్థితి. మొన్నటికి మొన్న మెడికవర్ హాస్పిటల్లో ఒక మృతి చెందారు. అంతకుముందు అదే మెడికవర్ హాస్పిటల్లో కూడా మాదరి అశోక్ అనేటటువంటి అడ్వకేట్ గారు మృతి చెందారు. ఆరోగ్యశ్రీ డబ్బులు వస్తున్నప్పటికీ కూడా అదనంగా పేషెంట్ల ద్వారా డబ్బులు వసూలు చేస్తారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఎలాంటి సదుపాయాలు లేవు. దీనిపైన కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తాం. అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ అనేది ప్రజల పక్షాన కరీంనగర్లో ఉండేటటువంటి ప్రతి సమస్య పైన నిరంతరం మేము పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం. అదేవిధంగా రేపు రానున్నటువంటి స్థానిక ఎన్నికల్లో కూడా బహుజన్ సమాజ్ పార్టీ కరీంనగర్లో ఉన్నటువంటి అన్ని జెడ్పీటీసీ స్థానాల్లో, అన్ని ఎంపీటీసీ స్థానాల్లో సర్పంచ్లుగా ప్రతి ఒక్క బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు కూడా పనిచేస్తారని చెప్పి మేము చెప్తాం. మొన్నటి రోజున 19వ తారీఖు రోజు కరీంనగర్ గోపికృష్ణ ఫంక్షన్ హాల్లో ఉమ్మడి ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశానికి హాజరైనటువంటి వందల మంది కార్యకర్తలందరూ కూడా రేపు రానున్నటువంటి ఎన్నికల్లో జెడ్పీటీసీ, ఎంపీటీసీలుగా పనిచేస్తారని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను. అసలు బహుజన్ సమాజ్ పార్టీ అనేది లేదు. ఒక నాయకుడు వచ్చి పార్టీ అనేది మొత్తం కనుమరుగైపోయింది. రేపు పార్టీని మొత్తానికే భూస్థాపితం చేయాలనేటటువంటి కుట్రలు ఇప్పుడు ఉన్నటువంటి అగ్రవర్ణ పార్టీలు చేస్తూ ఉన్నాయి. వారందరికీ కూడా ఈ మీడియా సమావేశంగా ఒకటే ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నాం. బహుజన్ సమాజ్ పార్టీని అంతం చేసేటటువంటి శక్తి ఈ భారతదేశంలో ఏ ఒక్క రాజకీయ పార్టీకి కూడా లేదు. 85% ఎస్సీ, ఎస్టీ, బీసీ మత మైనార్టీలు ఉన్నటువంటి ఈ జనాభాలో అత్యధిక మంది కూడా బహుజనులు ఉన్నారు. బహుజన్ సమాజ్ పార్టీ అనేది దేశ రక్షణ కోసం, బహుజనులకు రాజ్యాధికారం కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని కాపాడాలనేటటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఉన్నటువంటి ఒక పార్టీ. ఆ పార్టీని అంతం చేసేటటువంటి శక్తులు ఎవరు లేరు. నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఒక మాట చెప్పిర్రు, మా పార్టీ నుంచి ఇతర పార్టీలకు వెళ్ళినటువంటి నాయకులందరూ కూడా ఎండిన కట్టెలు అటువంటి వాళ్ళు, వారు మంట కాగబెట్టుకొని బూడిద అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పేటటువంటి మాట మాన్యశ్రీ కాన్షీరామ్ గారు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం, రానున్నటువంటి ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ అన్ని రంగాల్లో కూడా పోటీ చేసి తప్పకుండా విజయం సాధిస్తుందని చెప్పి తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా కరీంనగర్లో జరిగేటటువంటి ప్రతి అవినీతి, అదేవిధంగా కాంట్రాక్టర్లు చేస్తున్నటువంటి విషయాలపైన ఎప్పటికప్పుడు స్పందించి ప్రజల్లో ముందుంటామని చెప్పి చెప్తా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో గతంలో కలెక్టరేట్ ముందట ధర్నాలు జరిగిన, ఇంకెక్కడ తెలంగాణ చౌక్లో ధర్నాలు జరిగిన, ఇంకా ఈ కోర్టు దగ్గర ధర్నాలు జరిగిన ప్రతి ఒక్క ధర్నా చౌరస్తా దగ్గరికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, టౌన్ అధ్యక్షులు కానీ అప్పుడు ఉన్నటువంటి నాయకులు అందరూ పోయి సంఘీభావం ప్రకటించి మీరు మీ యొక్క మీ ఆశలు ఏవైతే ఉన్నాయో, మీరు డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ నెరవేరుస్తామని చెప్పి వారి దగ్గరికి పోయి కూర్చున్నారు. అలాంటి నాయకులు నేడు నామినేటెడ్ పోస్టులు రాగానో, మంత్రులు కాగానో, ఎమ్మెల్యేలు కాగానో వారి సమస్యలను పక్కన పెట్టినటువంటి సందర్భం ఉందని చెప్పి డిమాండ్ చేస్తాను. వారి సమస్యలు గతంలో ఎవరైతే న్యాయమైన డిమాండ్ల కోసం ధర్నాలు, రాస్తారోకలు చేసినటువంటి వారి సమస్యలను అన్నింటినీ కూడా నెరవేర్చే దిశగా కార్యాచరణ తీసుకోవడానికి బహుజన్ సమాజ్ పార్టీ నాయకులందరం కూడా ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, ఈ మీడియా సమావేశంలో నాతో పాటు మా జిల్లా జనరల్ సెక్రటరీ మాంకాళి తిరుపతి గారు, జిల్లా కార్యదర్శి మాతంగి మల్లయ్య గారు, అదేవిధంగా చొప్పదండి మానకొండూరు అసెంబ్లీ అధ్యక్షులు కాంపెల్లి రాజు గారు, కుమారి సంపత్ గారు, రాజు గారు, వీరందరూ కూడా పాల్గొన్నారని చెప్పి ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. Thank you.